ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే అపర్ణ పుట్టినరోజు వేడుకల కోసం ఇంట్లో అందరూ కూడా అపర్ణని బర్త్డేకి రాజుంటే అన్నదానం చేసేవాడని అంటూ ఉంటే తను మనసు బాగోక నాకు ఏ బర్త్డేలు వద్దు, ఏ అన్నదానాలు నేను చేయలేను అని చెప్పి ఇక డిసప్పాయింట్ అయిపోయి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఆ విషయాన్ని అప్పు వచ్చి చెప్తుంది. అప్పు చెప్పగానే ఇక కావ్య అయితే వెళ్ళి అత్తయ్య అని చెప్పి కావ్య అయితే అపర్ణని కలిసి ఇక భోజనం చేద్దురు రండి అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే నాకు ఏ భోజనం వద్దు వద్దు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య, ఎందుకు బాధపడుతున్నారు? నేను చెప్పాను కదా మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడని, మీరు ఇంకా ఎందుకు బాధపడుతున్నారు? ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తాను అత్తయ్య, ఏదో ఒక రోజు మీ అబ్బాయిని చూస్తారు మీరు అనగానే, ఏంటి చూసేది కావ్య, ఎప్పుడు నీకే కనిపిస్తాడు, నీతోనే ఉంటాడా? ఏ బ్రతుకుంటే ఎందుకు కనిపించట్లేదు, ఇంటికి ఎందుకు రావట్లేదు, ఈ అమ్మ వేదన ఎందుకు వాడికి వినిపించటం లేదు? నేను బాధలో ఉన్నాను కావ్య, నేను భోజనం చేయలేను, వాడు బ్రతికే ఉంటే వాడి ఇంటికి ఎందుకు రావట్లేదు అనగానే, ఎందుకు రావట్లేదు అంటే మీ అబ్బాయి గతం మర్చిపోయారు కాబట్టి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక వెంటనే, అవునత్తయ్య, మీ అబ్బాయికి యాక్సిడెంట్ వల్ల ఇక మెదడుకి బలంగా దెబ్బ తగలడం వల్ల గతం మర్చిపోయారు. అలా అని చెప్పి అతనికి గతం గుర్తు చేయడానికి కూడా నాకు ధైర్యం సరిపోదు. ఆయనకి గతం గుర్తు చేస్తే ఆయన ప్రాణానికే ప్రమాదం. మీరు ఎంత ఇదిగా బాధపడుతున్నారు కాబట్టి మీకు మీ అబ్బాయిని చూపిస్తాను, సరేనా అత్తయ్య? భోజనం చేయండి రండి, అన్నదానానికి మీరు మీ అబ్బాయి గురించి అన్నదానం చెయ్యండి, దయచేసి నా మాట వినండి అత్తయ్య. మీరు మీ అబ్బాయి ఉన్నప్పుడు ఏ రకంగా బర్త్డే జరిపించుకున్నారో, ఏ రకంగా అందరికీ అన్నదానం చేశారో అన్నీ చేయండి అత్తయ్య. మీ అబ్బాయి ప్రాణాలతో బ్రతికే ఉన్నారు, మీరు ఇలాంటివన్నీ కూడా చెయ్యాల్సిందే అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ ఒక్కసారిగా ఆనందంతో, కావ్య నువ్వు చెప్పింది నిజమా, నువ్వు చెప్పింది నిజమా, నా కొడుకుని నాకు చూపిస్తావు కదూ అనగానే, మీరు భోజనం చేయండి, మీ బర్త్డే వేడుకల్ని జరిపించిన తర్వాత ఖచ్చితంగా నేను మీ అబ్బాయిని చూపిస్తాను, మీకు మాట ఇస్తున్నాను అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అయితే మాట ఇస్తుంది. ఇక అపర్ణ గబా గబా భోజనం చేసేసి ఇక మొత్తానికైతే బర్త్డేని జరిపించుకోవడానికి ఓకే చెప్తుంది. ఇంట్లో అందరూ కూడా ఇక అపర్ణ బర్త్డే వేడుకల గురించి అందరూ కూడా సంతోషపడతారు. రుద్రాణి మాత్రం ఇదేంటి అపర్ణ వదినకి పుట్టినరోజు వేడుకలు జరిపించడం కోసం కావ్య అబద్ధం చెప్పింది, అసలు ఈ కావ్య ఏం చేస్తుంది, రాజ్ బ్రతికే ఉన్నాడని చెప్పి ఏదో చెప్పుండొచ్చు, మళ్ళా మాయ మాటలు చేస్తుండొచ్చు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనుకుంటుంది. ఇక్కడికి వచ్చేస్తే యామిని మాత్రం రాజ్ విషయంలో బాగా డీప్గా ఆలోచిస్తుంది. చూడు బావా, నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నీ కళావతి కోసమే నువ్వు వెంపర్లాడుతున్నావు, నాకు అర్థమైంది బావా, కానీ త్వరలోనే నిన్ను నా వాడిని చేసుకుంటాను. ఆ తర్వాత ఏ దేవుడు దిక్కు వచ్చినా నిన్ను నన్ను వేరు చేయలేనంత బలంగా స్ట్రాంగ్గా ఎవిడెన్స్ సంపాదిస్తాను బావా అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక టూ మచ్గా ఆలోచిస్తూ ఉంటుంది ఇక యామిని.
ఇక గుడిలో అన్నదానానికి అలాగే ఇక గుడిలో దర్శనం కోసం అందరూ కోసం దుగ్గిరాల వారి ఇంటి మొత్తం కూడా కదిలి వస్తుంది. ఇక స్వప్న అలాగే స్వప్న కూతురుని కూడా తీసుకొని ఇక అందరూ కూడా వస్తారు. ఇక అందరూ సంతోషంగా ఒక దగ్గర కూర్చొని ఉంటే ఇంతలోనే ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని తల్లిదండ్రులు కూడా ఇక యామిని మనసు ఎందుకు పాడు చేసుకుంటున్నావు, మొన్న కూడా శ్రీరామనవమి రోజు వ్రతం జరుగుతూ ఉంటే కళ్యాణం జరుస్తూ ఉంటే మధ్యలోనే తీసుకుని వచ్చేసావు. నీకు నిజంగా నువ్వు అనుకున్నట్టు అల్లుడు గారితో పెళ్లి జరగాలంటే నువ్వు మంచిగా మనసుని స్థిమితంగా పెట్టుకో, నీ మనసు బాగలేదని నాకు అర్థమైంది, పద గుడికి వెళ్దాము అని చెప్పి అనగానే లేదు మమ్మీ నేను రాలేను, నేను రాను మమ్మీ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే సరేనా మరి అని చెప్పి ఇక మొత్తానికైతే ఉండిపోతారు. ఇక రాజ్ మాత్రం కళావతి గారికి ఫోన్ చేద్దాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఏమైందండి ఫోన్ చేస్తారు అనగానే మీతో కొంచెం మాట్లాడాలండి అనగానే నేను కొంచెం బిజీగా ఉన్నానండి, ఈరోజు మా అత్తయ్య గారికి పుట్టినరోజు తరపున ఇక గుడిలో మేము అన్నదానం చేస్తున్నాము, ఈరోజు కలవడం కుదరదండి అని చెప్పి ఇక అంటుంది కావ్య. ఇక వెంటనే కావ్య మాటలు విని ఏ గుడండి అని చెప్పి అడుగుతాడు. ఇక పలానా గుడి అని చెప్పి కావ్య అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక హడావుడి హడావుడిగా అందరూ కూడా వచ్చి అన్నదానానికి ఇక ఒక్కొక్కరికి భోజనం ఏర్పాట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంతలోనే స్వప్న ఇక పాప ఏడుస్తుంది కదా అని చెప్పి పాప కోసం పాల బాటిల్ తీసుకురావడం కోసం ఇక పాపని ఇలా ఎత్తుకొని కారులోకి అయితే వెళ్తుంది. ఇక పాప బాగా ఏడుస్తూ ఉందని ఇక స్వప్న అయితే పాల బాటిల్ కోసం ఇక కార్ పార్కింగ్ ప్లేస్కి అయితే వస్తుంది. ఇక అప్పుడే ఇక రాజ్ కూడా కార్ ఆపి ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలోనే పాప ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్క నిమిషమే ఆగవే, పాలు తీసుకొచ్చేస్తున్నాను కదా అని చెప్పి ఇక అక్కడ ఖాళీ ప్లేస్ దగ్గర ఇక ఒక కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇక వెంటనే లోపలికి వెళ్ళి బాటిల్ తీసుకొని వచ్చే లోపల పాప కనిపించదు. ఒక్కసారిగా ఇక స్వప్న ఏమయ్యావు, ఏమైంది పాప పాప అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది స్వప్న. ఇక భయం వేస్తూ ఏమైంది నా పాప ఏమైంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే ఇంతలోనే రాజ్ పాపని ఎత్తుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది స్వప్న. ఇది కళ నిజమా? రాజ్ లాగే ఉన్నాడు, రాజులా ఉండడం ఏంటి, రాజే అని చెప్పి ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే హలో హలో ఏంటి మేడం పాపను అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడమేనా? పాప ఏడుస్తుంది, కుర్చీలోంచి కింద పడిపోయింది, అందుకే తీసుకున్నాను.
చాలా క్యూట్గా ఉంది, తీసుకోండి మీ పాప అనగానే ఇక సౌండ్ ఆఫ్ అయిపోతుంది స్వప్నకి. రాజును చూసి రాజ్ అనగానే రాజా ఎవరు, ఎవరిని పిలిచారు మీరు అని చెప్పి అడుగుతాడు. అది నిన్నే రాజ్ అని చెప్పి అంటుంది. నా పేరు మీరు తప్పు పడుతున్నారు, రాజ్ కాదు రామ్, నా పేరు రామ్, పాపను తీసుకోండి అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు. ఇక హడావుడిలో పాప ఏడుస్తూ ఉండటం వల్ల స్వప్న రాజ్ రాజ్ అనగానే కనీసం కొంచెం కూడా వినపడదు, అక్కడ బాగా సౌండ్స్ ఉండడం వల్ల. ఇక వెంటనే రాజ్ వెళ్ళిపోతూ ఉంటే చంకలో పాపను పెట్టుకొని స్వప్న పరుగు పరుగున కావ్య రాజ్ బ్రతికే ఉన్నాడు అని చెప్పి అందుకే అనుకుంటా అంత గట్టిగా నమ్మి అందరికీ చెప్తుంది, నిజంగానే రాజు బ్రతికే ఉన్నాడు, నిజంగానే రాజు బ్రతికే ఉన్నాడని చెప్పి ఆనందంతో ఇక స్వప్న అయితే పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్కి గుర్తుకు వస్తుంది, కళావతి ఫస్ట్ ఫస్ట్ పరిచయం రోజు కూడా నాకు షేక్ హ్యాండ్ ఇస్తూ రాజ్ అని చెప్పి అంది, అలాగే ఇంకొకసారి కూడా రాజ్ అని చెప్పి అంది. ఇంట్లో ఆంటీ అంకుల్ కూడా ఒకరోజు యామినితో చెప్తూ రాజ్ అన్నారు. అసలు ఈ రాజ్ ఎవరు? ఈ రాజ్ నిజంగా నేనేనా లేదంటే వేరొకరా? నేనైతే నా పేరు రామని ఎందుకు యామిని చెప్పింది? అయినా ఈ పాప అలాగే ఈ అమ్మాయి కూడా నన్ను రాజని పిలుస్తుంది, ఎందుకైనా మంచిది ఆగుదామని చెప్పి ఆగుతాడు. అమ్మయ్య ఉన్నావా రాజ్ అని చెప్పి అంటుంది స్వప్న. ఏమండి నా పేరు మీరు రాజ్ అని పిలుస్తున్నారు, నా పేరు రామ్ అని చెప్పాను, అయినా కూడా మీరు పదే పదే రాజ్ అని పిలుస్తున్నారు, ఇంతకీ మీరు ఎవరు, నేను మీకు తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఒక్కసారిగా స్వప్న ఏంటి ఇలా అడుగుతున్నాడు రాజ్, నేను తెలుసా అని అడుగుతున్నాడు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే ఇంతలోనే ఇక జనాలంతా వస్తూ ఉంటారు. పాప ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఉండవే అని చెప్పి పక్కకు తిరుగుతుంది. రాజు మాయమైపోతాడు. ఏంటి రాజేడి రాజేడి అని చెప్పి చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే ఇక ఇక్కడికి వచ్చేస్తే అన్నదాన కార్యక్రమాల కోసం కావ్య అలాగే కళ్యాణ్ అప్పు అందరూ కూడా ఇక అన్నదానం దగ్గరే ఉంటారు. జనాలందరూ వస్తూ ఉంటారు. ఇక అపర్ణ చాలా సంతోషంగా ఇక నుంచొని ఉంటుంది. కావ్య నాకు ఖచ్చితంగా నా కొడుకుని ఈరోజు చూపిస్తుంది, నా కొడుకు ఖచ్చితంగా నా కంటపడతాడు, నాకు నా కొడుకుని చూడగానే నా ఆవేదనతో నిజం వచ్చేస్తుందేమో, ఏమో ఏం చేస్తానో నాకే తెలియట్లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా జనాలలో నడుచుకుంటూ రాజ్ కనిపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కావ్య ఇదేంటి ఈయన వచ్చినట్టున్నారు, నేను గుళ్ళో ఉన్నాను అనగానే ఇక్కడికి వచ్చినట్టున్నారు, అయ్యో ఇంతమంది మధ్యలో అత్తయ్యకి ఈయనని ఎలా చూపించేది, ఎవరికైనా తెలిసిందంటే ఖచ్చితంగా నేను ఆ రోజు కలగన్నట్టు అందరూ చుట్టుముట్టి ఆయన్ని కన్ఫ్యూజ్ చేసేసి చివరాఖరికి ఆయన ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయేలాగా చేస్తారు. ఇప్పుడు కరెక్ట్ కాదు, ఆయన్ని ఏదో రకంగా ఇక్కడి నుంచి పంపించేయాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక అపర్ణ వచ్చి కావ్య నా కొడుకుని నాకు చూపిస్తానన్నావు కదా, రాసేడి వచ్చాడా? నా పుట్టినరోజు వాడు లేకుండా ఎప్పుడూ జరగలేదు, వాడు ఖచ్చితంగా వస్తాడు కదా అనగానే ఇక కావ్య వస్తారత్తయ్య, వచ్చారు కూడా అనగానే ఎక్కడ ఎక్కడ వాడు, వాడిని చూడాలని ఆశగా ఉంది, ఆశగా ఉంది కావ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ ఇక అటువైపుగా వస్తూ ఉంటే దూరం నుంచి అత్తయ్య మీరు ఇటువైపు రండి అని చెప్పి చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే అటు ఇటు నడుస్తూ కావ్య కోసం ఎదుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా రాజును చూసి ఇక ఎమోషనల్ అయిపోతుంది అపర్ణ. కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ నాన్న రాజ్ అని చెప్పి ఇక కావ్యని పక్కన పెట్టేసి పరుగు పరుగున వెళ్తుంది. అయ్యో అత్తయ్య అత్తయ్య అని చెప్పి అంటూ ఉన్నా కూడా ఇక కన్న పేగు ఆగనే ఆగదు అపర్ణ. వెంటనే వెంటనే వెళ్ళి రాజ్ అనగానే ఒక్కసారిగా రాజ్ వెనక్కి తిరుగుతాడు. ఇక వెంటనే ఒరే నాన్న, నేనురా, నేను మీ అమ్మని, ఇంతకాలం నన్ను వదిలి ఎక్కడున్నావురా, ఎక్కడున్నావు, నేను నీ గుర్తులేనా, నేను నీ తల్లినిరా అని చెప్పి ఇక ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి గట్టిగా పట్టుకొని బోరును ఏడ్చేస్తుంది అపర్ణ. ఒక్కసారిగా రాజ్ తల్లడిల్లిపోతున్న అపర్ణను చూసి ఒక రకంగా అయిపోతూ ఉంటాడు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలోనే కావ్య వస్తుంది. ఇక వెంటనే వచ్చి అది అత్తయ్య అత్తయ్య అనగానే ఇక ఒక్కసారిగా అపర్ణకి అంతా గుర్తుకొస్తుంది. అమ్మ బాబోయ్, కావ్య చెప్పినట్టుగా రాజ్కి గతం గుర్తుకొచ్చే ప్రయత్నంలో ప్రాణాలకి ముప్పు అని చెప్పింది అని చెప్పి వెంటనే వదిలేస్తుంది. ఇక ఇంతలోనే రాజ్ స్టన్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఏమీ అర్థం కాదు. కళావతి గారు ఎవరు ఇవిడా నన్ను పట్టుకొని రాజు అని చెప్పి చాలా ఏడుస్తున్నారు. ఆమె ఏడుస్తుంటే నా మనసు నాకు తెలియకుండానే బాధపడుతున్నాను. ఎవరు అని చెప్పి అనగానే అది ఒక్క నిమిషం అని చెప్పి ఇక అత్తయ్య దయచేసి మీరు నోరు మెదపకండి, ఆయన ఇప్పటికే ఆయన మొహంలో ఒక రకంగా ఉంది ఆలోచన, దయచేసి మీరు నిజం బయట పెట్టకండి అత్తయ్య అనగానే ఇక కావ్య చెప్పిన మాటలకి అపర్ణ ఏమి మాట్లాడకుండా చాలా సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే అది అది మా అత్తయ్య గారు అనగానే నమస్కారం అండి, మీరు నన్ను పట్టుకొని రాజని ఏడుస్తుంటే నాకేమీ అర్థం కాలేదు. కళావతి గారు ఇంతకీ రాజ్ అనే వ్యక్తి ఎవరు అనగానే ఒక్కసారిగా అపర్ణ నువ్వేరా, నువ్వే, అంతా మర్చిపోయావా, ఈ తల్లిని మర్చిపోయావు, భార్యని మర్చిపోయావు, నీ పేరు కూడా మర్చిపోయావు, ఏంటిరా నీకు ఈ దుస్థితి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది మా అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయిని ఈ మధ్యకాలమే యాక్సిడెంట్లో దూరం అయ్యారు, అందుకని కొంచెం మీరు ఆయనలాగా కనిపించేసరికి అలా ఎమోషనల్ అయిపోయారు, ఆయన పేరే రాజ్ అని చెప్పి కావ్య ఇక చెప్పలేక చెప్తూ అబద్ధం చెప్తుంది రాజ్కి. ఇక వెంటనే రాజ్ సరేనండి కళావతి గారు, మీరు ఫ్రీగా ఉంటే కొంచెం మాట్లాడదామని వచ్చాను అనగానే, ఫ్రీగా ఏం కర్మ, మీరు అన్నదానం నాతో పాటు రండి అని చెప్పి ఇక అనబోతూ, అమ్మో ఇతను కానీ అందరిలో కనబడితే ఖచ్చితంగా ఇంకేముంది, అంతా కథ మొదటికి వస్తుంది, అది నేను తర్వాత మాట్లాడతానండి, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అనగానే నేను కూడా మీతో పాటు పాల్గొనొచ్చా అని చెప్పి రాజు అంటాడు. అపర్ణ, నాన్న నువ్వు లేకుండా నా పుట్టినరోజు ఎలా జరుగుతుంది నాన్న, ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఏంటి కావ్య, ఏమైంది కావ్య నీకు? వాడు గతం మర్చిపోయాడు, మనుషుల్ని మర్చిపోయాడు, వాడి జీవితం ఏంటో వాడికి శూన్యంగా ఉంది, వాడికి గతం గుర్తు చేద్దాం కావ్య, వాడు నార్మల్గానే ఉన్నాడు కాబట్టి వాడు ఏమీ అయిపోడు, దయచేసి వాడి గతం గుర్తు చేద్దాము అనగానే, అత్తయ్య దయచేసి ఈ ప్రయత్నం చేయకండి అనగానే ఎంతలోనే రాజ్ ఒక్కసారిగా మాట్లాడుతూ మాట్లాడుతూనే అపర్ణ ఇక రాజ్ రాజ్ అనే మాట పట్టుకొని ఏడ్చిన విధానం ఇక మొత్తానికి రాజ్కి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అయిపోతాయి. ఇక వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. నాన్న రాజ్, నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ, ఏమండి అని చెప్పి కావ్య ఇద్దరు కూడా రాజ్ దగ్గరికి వస్తారు. ఇక ఇంతలోనే ఇక రుద్రాణి రాహుల్, ఏంటి ఈ కావ్య అలాగే మా వదిన కనిపించట్లేదురా, ఏమైంది అసలు, నిజానికి ఈ గుడికి ఎందుకు వచ్చారు? అపర్ణ వదిన ఎప్పుడూ లేనిది చాలా సంతోషంగా అన్నదాన కార్యక్రమాలు జరిపించడం కోసం వచ్చింది. ఈ కావ్య ఏదో చేసి మాయ చేసిందిరా, ఆ మాయ ఏంటో తెలుసుకోవాలి. రాజ్ గురించి ఏవేవో చెప్పేసి కథలు ఇక మొత్తానికి అందరినీ మాయలోకి నెట్టేస్తుంది మాయలేడి అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, నువ్వు అనుకున్నట్టు కావ్య మాయ చేయట్లేదు, కావ్య నిజమే చెప్తుంది అని చెప్పి రాహుల్ అంటాడు. ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును మమ్మీ, నాకు ఇందాకే తెలిసింది రాజ్ బ్రతికే ఉన్నాడని, రాజ్ ప్రాణాలతో ఈ గుళ్ళోనే ఉన్నాడని. అసలు రాజ్ చనిపోలేదు మమ్మీ, రాజ్ వెనకాల ఇక ఒక కుట్ర నడిచింది. రాజ్కి ఇక ఒక అమ్మాయి ప్రేమించింది కాలేజ్ టైంలో, నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను కూడా అదే కాలేజీలో చదువుకున్నాను కాబట్టి. రాజ్కి యామిని అనే అమ్మాయితో చాలా పరిచయం ఉంది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ప్రేమించాడు. కానీ అది నెంబర్ 1 శాడిస్ట్, ఎవరిని కూడా బ్రతకనివ్వదు. రాజ్తో క్లోజ్గా ఉన్నంత పాపాన ఒక అమ్మాయిని చాలా ఘోరంగా ఆ అమ్మాయి మొహాన్ని పాడు చేసింది. అలాంటి క్యారెక్టర్ ఆ యామినిది. అవన్నీ కూడా తట్టుకోలేక రాజ్ తనని వదిలేసి ఇక నార్మల్గా తన బిజినెస్ తను చూసుకుంటూ మొత్తానికి కళావతిని పెళ్లి చేసుకున్నాడు అనగానే రాహుల్ ఇదంతా నీకు తెలిసినప్పుడు ఎప్పుడు కూడా బయటపడలేదేరా అనగానే ఎందుకు మమ్మీ బయటపడ్డం, ఆ విషయం పెద్ద విషయమేమి కాదు, కాలేజ్ టైంలో ఎవరెవరితోనో ఎవరెవరికి లవ్ అఫైర్లు ఉంటాయి, ఇది కామన్ కదా మమ్మీ. కానీ ఈరోజు ఈ విషయాన్ని చాలా పెద్ద విషయంగా రాజ్ జీవితాన్ని మార్చేసింది అనగానే ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావురా అనగానే నువ్వు రా మమ్మీ, నీకు అసలు విషయం చెప్తాను. రాజ్ ఇప్పుడు గతం మర్చిపోయాడు పూర్తిగా, అసలు భార్యని కానీ తల్లిని కానీ ఎవరిని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు. ఆ కావ్య అందుకే 30 రోజులు టైం అడిగింది మమ్మీ, నేను మొత్తం కనుక్కున్నాను. అసలు యామిని అనే అమ్మాయి రాజుని పూర్తిగా మార్చేసింది. రామ్గా తన పేరు పెట్టి తనని పెళ్లి చేసుకోబోతుంది. అది నాకు రాత్రే తెలిసింది. విషయం మొత్తం కూడా ఇక మొత్తం తెలుసుకొని నీకు చెప్దామని ఇప్పుడు చెప్తున్నాను. ఇది మమ్మీ సంగతి. ఆ యామిని రాజ్ ఇద్దరు పెళ్లి చేసుకొని ఫారెన్ వెళ్ళిపోతారు. ఇక హ్యాపీగా ఇక రాజ్ ఎప్పటికీ కనబడడు. అప్పుడు నేనే కదా ఈ ఇంటికి ఎండీని అయ్యేది, ఈ ఇంటికి నువ్వే కదా మమ్మీ మహారాణి అవుతావు అనగానే వా రాహుల్ నువ్వు చాలా సూపర్ డూపర్ విషయాన్ని తీసుకొచ్చి చారేసావురా, నాకు తలుచుకుంటుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వు చెప్పింది నిజమే అయితే అంతకంటే ఏముందిరా, రాజ్కి ఆ యామినికి పెళ్లి జరిగిపోవాలి. ఖచ్చితంగా పెళ్లి జరిగితే అంతకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు. ఇక రాజ్ ఇక ఫారెన్ వెళ్ళిపోతే కావ్య ఇక ఇక్కడ ఉండలేక రాజ్ కనబడక ఇక కావ్య కూడా గుండాగి చచ్చిపోతుంది. లేదంటే మాట ఇచ్చిన ప్రకారం పిచ్చి హాస్పిటల్ కన్నా వెళ్ళాలి. మరి ఇప్పుడు రాజ్ని ఏం చెయ్యాలి? వీళ్ళ కంట పడకుండా రాజ్ని ఏదో రకంగా అటు పంపించేయాలి అనగానే అలాంటప్పుడు నేను ఇప్పుడే ఫోన్ చేశాను మమ్మీ ఆ యామినికి, ఇక రాజ్ ఇక్కడే ఉన్నాడు వచ్చి తీసుకొని వెళ్ళమని అనగానే ఇంతకీ రాజ్ ఎక్కడున్నాడురా ఒకసారి చూపించు, నాకు నమ్మకం సరిపోవట్లేదు అనగానే రా మమ్మీ రా అని చెప్పి ఇక నడుచుకుంటూ రాజ్ కోసం తీసుకొస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక రాహుల్ తీసుకొని వస్తూ ఉండగా ఒకవైపు రాజ్ ఇక కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల అపర్ణ అలాగే కావ్య ఇద్దరు కూడా చాలా చాలా భయపడిపోతూ, అమ్మ కావ్య నాకెందుకో భయం వేస్తుందమ్మా, అంతా నామూలంగానే జరిగిందా, నా కొడుక్కి అనవసరంగా రాజ్ రాజ్ అని పిలిచి వాణ్ణి గతాన్ని గుర్తు చేశానంటావా అనగానే ఏమో ఏమో అత్తయ్య నాకు భయం వేస్తుంది అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా ఇక నడుచుకుంటూ యామిని వస్తుంది. ఇక యామినిని చూసి కావ్య అపర్ణ ఇద్దరు కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య నేను చెప్పాను కదా మీ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరే ఉంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ అబ్బాయికి ఆ అమ్మాయి తప్ప మనం ఎవరూ గుర్తులేమో అనగానే ఇక రాజ్ అయితే కళ్ళు తిరిగి మెల్లగా కళ్ళు తెరుస్తాడు. బావా అని చెప్పి యామిని అనగానే కళ్ళు తెరిచి చాలా సీరియస్గా యామిని వంక చూస్తూ ఉంటాడు. ఎంతలోనే యామిని, ఏమైంది బావా, ఏమైంది, కళ్ళు తిరిగి పడిపోయావా, పద బావా అనగానే, అవును ఇక్కడ నేనున్నానని నీకెలా తెలుసు అని చెప్పి అంటాడు. అది అది బావా ఏమైందంటే అని చెప్పి ఇక తడబడుతూ ఉంటుంది. ఏమవడమేంటి, నువ్వు నన్ను ఫాలో చేస్తూ ఇక్కడికి వచ్చావు కరెక్టే కదా అనగానే, లేదు బావా నిజంగానే చెప్తున్నాను, కానీ నిన్ను ఫాలో అవ్వాలని ఉన్నా నువ్వు గుడికి వస్తావని నాకు తెలియదు బావా, నువ్వు కానీ గుళ్ళో ఉన్నావని నేను కారు బయట చూసి వచ్చాను అనగానే, ఆపు, అబద్ధాలు చెప్పడం ఆపు యామిని, ఇప్పటికైనా నిజంలో బ్రతుకు. ఇంతకీ నువ్వు నాకు మరదలు అవుతావా లేదంటే ఇక ఫ్రెండ్వా అని చెప్పి అడుగుతాడు. అపర్ణ కావ్య చూస్తూ ఉంటే ఇక ఎదురుకుండగా ఆ మాటలు అడుగుతూ ఉంటే యామినికి ఏమీ అర్థం కాదు. కొంపతీసి రాజ్కి వీళ్ళిద్దరూ గతం గుర్తు చేసేశారా, లేదంటే రాజ్ కావాలని అడుగుతున్నాడా? ఏది ఏమైనా ఎప్పటికీ నిజం తెలియనివ్వను. బావా మనం ఏది మాట్లాడుకున్నా బయట మాట్లాడుకుందాం రా బావా, నేను నీకు మరదల్నే కదా అనగానే, ఎవరు చెప్పారు, మీ అమ్మకి స్వయాన మేనత్త నేను ఇక అల్లుడినవుతాను, నీకేమో బావనవుతాను. నా తల్లిదండ్రులు చచ్చిపోయారు, నేను ఒంటరి వ్యక్తిని, అదేగా నా జీవితం అనగానే ఇక యామినికి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఒక్కసారిగా అలానే చూస్తూ ఉంటుంది. బావా ఏం మాట్లాడుతున్నావు, నీకేదో అయ్యింది, రా బావా అని చెప్పి చెయ్యి పట్టుకోగానే చెయ్యి వదులు యామిని అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా కావ్య అపర్ణ ఇక షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే చంప చెళ్ళు మనిపిస్తాడు. బావా అనగానే నోరుమొయ్, బావా అన్నావంటే ఇక్కడే నిలువన చంపేస్తాను. అసలు నువ్వెవరివి నన్ను బావా అని పిలవడానికి? నువ్వు ఎవరివంటే నాకు ఎనిమివి. ప్రేమించి I love you అన్న ఒక్క పదానికి ఇన్ని రోజులు నన్ను టార్చర్ చేసి చివరాఖరికి నేను యాక్సిడెంట్లో తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోతే నా గతాన్ని గుర్తు చేయకుండా నువ్వు బావాని, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని మీ అమ్మ నాన్న నువ్వు చాలా పెద్ద కథనే అల్లావు కదూ అనగానే ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఇక కావ్య మాత్రం ఏమైంది ఈయనకి అంటే యామిని గురించి మొత్తం గుర్తుకు వచ్చిందా? మరి నన్ను వాళ్ళ అమ్మని గుర్తుపట్టే స్థితిలో ఉన్నారా? నేను వెళ్ళి ఆయనకి గతం గుర్తు చేయించా అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే ఇంతలోనే స్వప్న పరుగు పరుగున వచ్చి రాజ్ అని చెప్పి పిలుస్తుంది. ఒక్కసారిగా ఏమండి, ఏంటి కళావతి గారు, నా పేరు రాజ్ అని మీ ఆంటీ అంటున్నారు, ఒక పక్క ఈవిడ కూడా అంటున్నారు, ఈవిడొచ్చి నన్ను బావా అని పిలుస్తుంది. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం చెప్పండి కళావతి గారు అనగానే కళావతి మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వు మాట్లాడవు. ఎందుకంటే నీకు నాకంటే నా ప్రాణం ఎక్కువ కాబట్టి. నా జీవితంలో నిన్ను తప్ప ఎవరిని చూడలేదు నేను. నా జీవితంలో నువ్వే నా భార్యవి, నువ్వే నా జీవితాంతం కదిలి నడిచే దేవతవి అనుకున్నాను కళావతి. నన్ను నువ్వు నాకు గుర్తున్నావా, నేను నీకు పరిచయమా అని పదే పదే అడిగాను. కానీ ఎంత కఠినంగా మారిపోయావు కళావతి. ఇప్పుడు నాకే మొత్తం గతం గుర్తుకు వచ్చింది. నువ్వు నా భార్యవి మమ్మీ అని చెప్పి ఇక అపర్ణని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా అపర్ణ గుండె చలించిపోతుంది. నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ కూడా ఏడుస్తుంది. ఇక ఒక్కసారిగా కావ్య, ఏమండి ఏమండి, నిజంగా నిజంగా మీకు గతం మొత్తం గుర్తుకు వచ్చిందా? నేను మీ భార్యని, మీకు గతం మొత్తం గుర్తుకు వచ్చిందా అనగానే, అయ్యో కళావతి, నాకు నిన్ను చూస్తే గతం గుర్తుకు రాకపోయినా నీతో నేను చాలా దగ్గరలో ఉన్న మనిషిని నాకు అర్థమైంది. అందుకే కళావతి పదే పదే మీరు ఎవరు ఎవరు అని అడిగింది. కానీ ఈరోజు నాకు మొత్తం కన్ఫర్మ్ అయ్యింది. నేను దుగ్గిరాల వారసున్నని, నా పేరు మీద ఇదిగో నా పేరు మీద మీరు ఎన్నోసార్లు ఈ గుడికి వచ్చి అర్చన చేయించారని, మా అమ్మ పుట్టినరోజు వేడుకకి నా చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమము చేశానని నాకు ఇప్పుడే ఇప్పుడే గుర్తుకొచ్చింది. అమ్మని చూడగానే అమ్మ స్పర్శతో నా గతంలో జరిగినవన్నీ గుర్తుకొచ్చాయి. మమ్మీ, నేను యాక్సిడెంట్లో గతం మర్చిపోయాను. అందుకే మమ్మీ నేను నీ దగ్గరికి రాలేకపోయాను. కళావతిని పదే పదే అడిగాను నాకు మీకు సంబంధం ఉందా అని, కానీ చెప్పలేదు. ఎందుకు చెప్పలేదో తెలుసా? నేను చచ్చిపోతానని. కానీ చూసావా, నాకు ఏమీ అవ్వలేదు. నా గతంతో నాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. నన్ను గతం గుర్తు చేసి మనిషిగా నిలబడ్డాను ఈ గుడిలో అని చెప్పి రాజ్ అంటూ ఉంటే స్వప్న, రాజ్ రాజ్ నిన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది రాజ్. నాకు రాజ్ కార్ పార్కింగ్ దగ్గరే కనిపించాడు కావ్య, కానీ రాజా కాదానని అనుమానంతో పరుగు పరుగున వచ్చాను. ఎంతలోనే రాజ్ కనపడలేదు, ఇక్కడే ఉన్నాడు. రాజ్, నువ్వు గతం మర్చిపోయావని, నీకు మేమెవరూ గుర్తు రావట్లేదేమోనని నాకు చాలా భయం అనిపించింది అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇంతలోనే దుగ్గిరాల కుటుంబం ఇక అందరూ కూడా వచ్చేస్తారు. ఇక ఈ లోపలే ఇక రుద్రాణి రాహుల్ కూడా అక్కడికి వస్తారు. మమ్మీ అదిగో రాజ్, వీళ్ళందరూ రాజుని చూసేశారు. మనం అనుకున్నట్టు మొత్తం ప్లాన్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది మమ్మీ అనగానే, ఆగరాగు, ఇంకా కదా అక్కడే ఉంది పద అని చెప్పి వెళ్తుంది. అక్కడ వెళ్ళగానే ఇక యామిని ఏడుస్తూ, రాజ్ నువ్వు మీ కుటుంబంతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నావు కదూ, నేను మాత్రం నిన్ను ప్రేమించిన పాపానికి ఒంటరిగా ఉండాలి కదా. నేను కావ్య కంటే ముందు నీ జీవితంలోకి వచ్చాను, కావ్య కంటే ఎక్కువ ప్రేమే చూపించాను. అలాంటి నన్ను వదిలేసి ప్రేమలో ఉన్నానని నిజం చెప్పి నమ్మపలికి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావా రాజ్? ఇదేనా మీ దుగ్గిరాల కుటుంబం చూపించేది? దుగ్గిరాల కుటుంబం ఎవరికి అన్యాయం చేయదని అంటారు. మరి నా జీవితం మీ అబ్బాయి మధ్యంతరంలోనే వదిలేసి వెళ్ళిపోతే మీరు ఏ రకంగా దుగ్గిరాల కుటుంబం గురించి నాకు న్యాయం కావాలి, నాకు రాజునిచ్చి పెళ్లి చేయాల్సిందే, రాజు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపర్ణ, ఇక రుద్రాణి, ధాన్యలక్ష్మి అందరూ షాక్ అయిపోతారు. ఇక ఒక్కసారిగా అపర్ణ వచ్చి యామిని చంప చెళ్ళు అనిపిస్తుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా? నా కొడుకు పెళ్లి చేసుకొని తన భార్యతో పక్కన ఉంటే కూడా అడుగుతున్నావంటే నువ్వు అసలు మనిషివేనా? మనిషి పుట్టుకు పుట్టిన రాక్షసివా? నీ గురించి నిజాలన్నీ కూడా తెలిసాయి. నువ్వు ఒక శాడిస్టువని, నువ్వు నా కొడుకుని బలి తీసుకోవడానికే ప్రేమించావని అర్థమైంది. నా కొడుకు నీ భార్య నుంచి తప్పించుకొని వచ్చేశాడు. అయినా కూడా వాడి జీవితాన్ని పట్టి పీడిస్తూ వాడికి ఇక మనశ్శాంతి లేకుండా చెయ్యాలని చూస్తున్నావా? ఇప్పటి వరకు వాడి గతం గుర్తులేదు కాబట్టి వాడిని మాయ చేసి నీ దగ్గర పెట్టుకున్నావు. కానీ వాడికి గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో మొత్తం చెప్పాడు వాడు. అయినా కూడా సిగ్గు లేకుండా పెళ్లి చేయమని ఎలా అడుగుతావు? పెళ్ళైన వాడిని పెళ్లి చేసుకుంటానని దానికి సిగ్గులేదు అని చెప్పి ఇంకొక చంప పగల కొడుతుంది. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రుద్రాణి కాదు యామినికి. ఇక యామిని ఒక్కసారిగా, రాజ్ ఇదేనా నీ ఫైనల్ మాట? నన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోవన్నమాట. నువ్వు ఇక ఈ కళావతితో హ్యాపీగా ఉండి గడిపేద్దామని చూస్తున్నారనమాట. నేను ఒప్పుకోను. రాజ్ని నన్ను దూరం చేయడానికి మీరెవరు? రాజ్ నావాడు, నేను ఒప్పుకోను. కళావతి కంటే నేను ఎక్కువ సార్లే ప్రేమించాను. కళావతి కంటే నేను ఎక్కువగా ప్రేమించినందుకు నన్ను వదిలేస్తావా నువ్వు అనగానే అప్పు వస్తుంది. ఒకేసారి వచ్చి, ఏయ్ యామిని ఏం మాట్లాడుతున్నావే? మా అక్కకి నీకు పోలికేంటి? నా అక్కకి నాగలోకానికి ఉన్నంతుంది. అయినా మా అక్క మా బావ జీవితంలో వచ్చినప్పటి నుంచి ఎన్నో బాధలు ఎదుర్కొని నిలబడి చివరాఖరికి మా బావ ప్రేమను గెలుచుకుంది. కానీ నువ్వు మా బావని ఏ రకంగా శాడిజం చేశావో మొత్తం ఎంక్వైరీలో తేలింది. నువ్వు ఎంత రకంగా టార్చర్ పెట్టుంటే మా బావ నిన్ను వదిలేసుంటాడు. అయినా అదంతా పక్కన పెట్టేస్తే గతం గతహ అనుకుని వదిలేస్తే పర్వాలేదు, కానీ నువ్వు గతం నుంచి ఇప్పటి వరకు మా బావ గురించి ఇక ఆలోచించి మా అక్క ప్రాణాలు తీయాలనుకున్నావు. అందుకే శ్రీశైలం హైవే రోడ్లో యాక్సిడెంట్ చేయించావు. మొత్తం ప్రూఫ్లు బయటపడ్డాయి. పద నడు, నీకు మా బావతో కాదు పెళ్ళి, లాఠీతో లాఠీ ఇరిగిపోయేలాగా చేస్తాను నడవే అని చెప్పి జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తుంది అప్పు. ఒక్కసారిగా అందరూ కూడా ఇక యామినిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఒక్క మనిషి కూడా జాలి తలవరు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ బ్రతికే ఉన్నాడని కావ్య చెప్తూ ఉంటే వినలేదని అందరూ కావ్యకి సారీ చెప్తారు. కావ్య అందరికీ కూడా మీ అందరికీ నేనే సారీ చెప్పాలి, ఆయన బ్రతికే ఉన్నాడని మీకు నోటితో చెప్పాను తప్పించి ఆయన్ని ఏ రోజు తీసుకురాలేదు. కానీ ఈరోజు తనకు తానే ఈ గుడికి వచ్చి ఈ దేవుడి సన్నిధిలోనే ఆయనకి గతం గుర్తుకు వచ్చింది, అందువల్లే ఆయన మీ ముందు నిలబడగలిగారు అని చెప్పి అంటూ ఉంటే ఇక రుద్రాణి మోహం ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే దెబ్బకి షాక్లోనే ఉంటాయి. స్వప్న వెంటనే, కావ్య అసలు విషయం మర్చిపోయావా? బావని రాజుని ఇంటికి తీసుకుని వస్తానని చెప్పావు. ఇక ఏమి చెప్పినా పందెం ఏంటంటే నువ్వు రాజు బ్రతికి లేడు అని చెప్పి నిరూపణ నేను చేస్తాను, అప్పుడు ఖచ్చితంగా నువ్వు పిచ్చి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలంది కదా. మరి ఈవిడకి ఏ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి? ఈమెకి పిచ్చి హాస్పిటల్ కాదు కానీ పిచ్చి కుక్కలు కరిచే పిచ్చి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి అనగానే స్వప్న అనగానే, స్వప్న కాదు నడవండి, అన్నదానానికి టైం అయింది, ఎంతకంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడారంటే అనవసరంగా మా కావ్య అప్పు నేను ముగ్గురం కలిసి ఏం చేస్తామో మాకే తెలీదు అనగానే అందరూ కూడా ఇక మనసులో నవ్వుకుంటారు. మొత్తానికి అపర్ణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించి రాజ్, కావ్య, అపర్ణ చేతుల మీదుగా అన్నదాన వేడుకలైతే జరుగుతూ ఉంటాయి. ఇక ఏడ్చుకుంటూ ఇక తను చేసిన తప్పుకి కుమిలిపోతూ ఇక జైల్లో అయితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది యామిని. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది.